అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూములపై అవగాహన కల్పించడం కోసం మన మనగుడి సంస్థ నుంచి వారం వారం ఈ దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ముందుగా గత వారం విజేత ఎవరో చూసి ఈ వారం ప్రశ్నతో మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. గత వారం ప్రశ్న ఒకసారి మనం చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరు గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగులో పంతొమ్మిది వందల తొంభై రికార్డు ప్రకారం రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందనేది ప్రశ్న. ముందుగా కింద ఇచ్చినటువంటి సర్వే నెంబర్లో ఆ సర్వే నెంబర్ ఎక్కడుందో చూద్దాము. సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు. సో మనం ప్రశ్నలు అడిగినటువంటి సర్వే నెంబర్ ఇదే. సో ప్రశ్నలు అడిగినట్లుగా పంతొమ్మిది వందల తొంభై రికార్డులు అంటే section twenty two A one C రికార్డులు. ఆ రికార్డులు కనుక మనం చూసినట్లయితే రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల భూమి శ్రీ ఆంజనేయ స్వామి నౌకరీ నిమిత్తం అని ఉంది. సో ఈ సెక్షన్ ట్వంటీ టూ అంటే నిషేధిత భూముల జాబితాకు సంబంధించినటువంటి రికార్డు ఇది. సో దాంట్లో స్వామివారి పేరుతో భూమి ఉంది. అయితే ప్రస్తుత రికార్డు మనం చూసినట్లయితే కనుక ఈ సర్వే నెంబర్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. మొదటి భాగం రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు బై ఒకటిలో నలభై సెంట్ల భూమి, అలాగే రెండో భాగం రెండు వందల డెబ్బై ఐదు బార్ నాలుగు బై రెండులో ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాల భూమి మనకు రెండు భాగాలుగా చేశారు. అయితే మొదటి ఈ నలభై సెంట్ల భూమి ఏదైతే సున్నా పాయింట్ నాలుగు ఎకరాల భూమి ఏదైతే ఉందో అపరిష్కృతంగా చూపిస్తున్నారు ప్రస్తుత రికార్డుల్లో. అలాగే ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాల భూమి ఏదైతే ఉందో శ్రీ ఆంజనేయ స్వామి వారి పేరుతో ఉంది. ఇది అనుభవదారుడిగా సత్యనారాయణ స్వామి అంటే రుద్రయ్య అని బ్రాకెట్లో ఇచ్చారు, ఆయన పేరుతో ఉంది. సో అనుభవదారుడు ఎవరైనా హక్కుదారుడిగా దేవాలయం పేరు ఉంటే గనుక ఆ భూమిని దేవాలయం చెందినటువంటి భూమిగా మనం పరిగణించవచ్చు. అయితే రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల్లో ప్రస్తుతం ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలు మాత్రమే దేవాలయం పేరుతో ఉంది. మిగిలిన నలభై సెంట్ల భూమి ఏదైతే ఉందో ఆ భూమి అన్యాక్రాంతం అయిపోయిందంటే అపరిష్కృతంగా, అంటే ఏదో వివాదాలు ఉన్నట్టుగా పరిష్కారం కానట్టుగా ఏదో చూపిస్తున్నారు. మరి ఎప్పటి నుంచో దేవాలయం పేరుతో ఉన్న భూమి అపరిష్కృతంగా మార్చాల్సినటువంటి అవసరం ఏంటనేది ప్రభుత్వం హిందూ సమాజానికి తెలియజేయాలి. గత వారం ప్రశ్నకు సమాధానం ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది, ఎందుకంటే ఆ భూమి ప్రస్తుతం స్వామివారి పేరుతో ఉంది. గత వారం ప్రశ్నకు ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారిలోంచి విజేతను ఎంచుకున్నాము. సో ఈ కార్యక్రమాన్ని మనం ప్రధానంగా నిర్వహిస్తున్నటువంటి ఉద్దేశం క్షమించాలి. ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మనం నిర్వహిస్తుండడంలో ఉద్దేశం ఏంటంటే దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు ప్రధానంగా హిందువులకు తెలియాలి, హిందూ సమాజానికి తెలియాలి. అలాగే దేవాలయ భూముల పట్ల, దేవాలయ ఆస్తుల పట్ల, దేవాలయాల పట్ల ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అనేది కూడా హిందూ సమాజానికి తెలియాలి. సో ప్రధానంగా మనగుడి సంస్థ నుంచి ఈ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. గత వారం ప్రశ్నకు కేవలం ఒకరు మాత్రమే సరైన సమాధానం ఇచ్చారు. కారణం ఏంటంటే దాన్ని అర్థం చేసుకోవడంలో కొంత సమస్య ఉండి ఉండొచ్చు. సో కాబట్టి ఆ ఒకటి కూడా మన గుడి ఆఫీస్ నుంచే ఆ పేరు వెళ్ళడం జరిగింది అది. సో కాబట్టి ముగ్గురులో ఒకరే లాటరీకి అర్హులు. సో వారికే ఈ బహుమతి చెందుతుంది. వారికి మన గుడి నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి దేవాలయ పోషక సభ్యత్వాన్ని వారికి అందించడం జరుగుతుంది. అలాగే ఈ వారం ప్రశ్న చూద్దాం మనం. ఈ వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా కౌతాళం మండలం హాల్వి గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల పదిహేడు బిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాలు కలిగి ఉన్న వీరభద్రత దేవత దేవాలయానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందనేది ప్రశ్న. ముందుగా ఈ కింద ఈ సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయో చూద్దాం. మూడు వందల పదిహేడు బి, నూట ఇరవై రెండు, నూట యాభై ఎనిమిది, నూట డెబ్బై రెండు, పద్దెనిమిది, ఇరవై రెండు, తొంభై మూడు, మూడు వందల పదిహేడు బి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం మూడు వందల పదిహేడు బి. సో అదే ఆర్ఎస్ఆర్లో చూస్తే ఇది మూడు వందల పదిహేడుగానే చూపిస్తుంది రికార్డు. దీని గురించి మాట్లాడుకుందాం మనం. సో మనకు ప్రశ్నలు అడిగినట్లుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం మూడు వందల పదిహేడు బి మనం చూసినట్లయితే నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాల భూమి వీరభద్రత దేవత పేరుతో ఉంది. అయితే ప్రస్తుతం ఎన్ని ఎకరాలు ఉందనేది ప్రశ్న. సో ఈ ప్రశ్నలోకి వెళ్లే ముందు మనం ఒకసారి ఇక్కడ చూస్తే కనుక ఆర్ఎస్ఆర్లో ఏదైతే section twenty two A one C కంటే ముందు రికార్డు పంతొమ్మిది వందల అరవై కాలం నాటి రికార్డు ఏదైతే ఉందో దాంట్లో మనం చూసినట్లయితే ఈ మూడు వందల పదిహేడు పేరుతో ఉంది సర్వే నెంబర్స్. దాంట్లో నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు ఎకరాల భూమి ఉంది, వీరభద్రత పేరు వీరభద్ర వీరభద్ర దేవత పేరుతో ఉంది. అయితే ఇక్కడ చూసినట్లయితే కనుక సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో మూడు వందల పదిహేడు బి అని చెప్పారు, నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాల భూమి అన్నారు. అంటే ఇక్కడ ఒక పదకొండు సెంట్ల భూమిని ఒరిజినల్ రికార్డులో అంటే రికార్డు మారంగానే పదకొండు సెంట్ల భూమి తగ్గిపోయింది. సో పదకొండు సెంట్ల భూమి తగ్గించినా కానీ నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాల భూమి వీరభద్ర స్వామి దేవత పేరుతోనే ఉంది. అయితే ప్రస్తుత రికార్డు మనం చూస్తే అడంగల్ రికార్డు చూసినట్లయితే కనుక ఈ మూడు వందల పదిహేడు ఏ బి రెండు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఏదైతే ఇక్కడ సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో పదకొండు సెంట్ల భూమి మిస్ అయిందో అది ఇక్కడ కనిపిస్తుంది. మీరు అందరూ చూడొచ్చు స్పష్టంగా ఇక్కడ మాజీదు ఇనాం.
అంటే మరి పంతొమ్మిది వందల అరవై కాలం నాటి రికార్డు నుంచి, అంటే అంత పూర్వం నుంచి దేవాలయ భూమిగా ఉంటేనే ఆ రికార్డులో వస్తుంది. సో అప్పటి నుంచి దేవాలయం పేరుతో, అంటే హిందూ దేవాలయం పేరుతో హిందువులకు చెందినటువంటి భూమి, దాంట్లో ఒక పదకొండు సెంట్లు ఎలా మసీదు నామైంది అనేది మరి తెలియదు. అంటే దేవాలయాల నుంచి వచ్చే ఆదాయము మసీదులకి చర్చిలకి డైవర్ట్ చేస్తున్నారని తెలుసు, కానీ దేవాలయ భూములు కూడా డైరెక్ట్గా మసీదులకి ఇచ్చేస్తున్నారని ఈ రికార్డులు చూస్తే మనకు తెలుస్తుంది. సో ఈ పదకొండు సెంట్ల భూమి మసీదుకి ఇచ్చి కనీసం ఇక్కడ సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీలో నాలుగు పాయింట్ ఏడు ఎకరాల దేవత పేరుతో ఉంది. కింద మనం ప్రస్తుత రికార్డు చూస్తే ఈ నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాలు కూడా దేవాలయం పేరు తీసేసి క్లయింగ్ కాని విస్తీర్ణం అనే పేరుతో ఇవ్వడం జరిగింది. మనం చూస్తే ఇక్కడ అంటే పదకొండు సెంట్లు ఒక రికార్డులో దొబ్బేశారు. మిగిలిన నాలుగు పాయింట్ ఏడు ఆరు ఎకరాల భూమి కూడా దేవాలయం పేరు తీసేసి క్లయింగ్ కాని విస్తీర్ణంగా చూపిస్తున్నారు. అంటే దీన్ని కూడా ఎవరికో ఒకరికి కట్టబెట్టే ప్రయత్నము స్థానికంగా జరిగేటువంటి లాలూచీలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో కాబట్టి ప్రస్తుతము ఏ భాగము కూడా దేవాలయం పేరుతో లేదు కాబట్టి దేవాలయం పేరుతో ఏ భూమి ఉందనేది, ఎంత భూమి ఉంది ప్రస్తుతం అనేది ప్రశ్న కాబట్టి మీకు సమాధానం అర్థమైపోయి ఉంటుంది. మీరు ఏదైతే సమాధానంగా భావిస్తున్నారో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి సేవ్ చేసినట్లయితే మీరు సరైన నెంబర్ ఇచ్చుంటే కనుక మీకు ఒక లాటరీ నెంబర్ అనేది వస్తుంది. మళ్ళీ ఆ లాటరీ నెంబర్ని ఆధారంగా వచ్చే వారం ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.